Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Hello, వరంగల్ దాటాను సార్.
ఎక్కడున్నావురా? ఓకే, అయితే నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. నిన్ను వాళ్ళ దగ్గర నుంచి రక్షించడానికి నాకు రూట్ దొరికింది.
ఏంటి సార్ అది?
అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు, పేరు ఖాన్. చిన్నప్పటి నుంచి వాడు నా ఫ్యాన్. ఒకే కోడి పెట్టిన రెండు గుడ్లు, ఒకటి పగిలి ఆమ్లెట్ అయితే రెండోది పగిలి పిల్లైనట్టు ఒకే స్కూల్లో చదువుకున్న మా ఇద్దరిలో నేను ఇంజనీర్ అయ్యాను, వాడు రౌడీ షీటర్ అయ్యాడు. నువ్వు వాడి దగ్గరికి వెళ్తే ఈ బ్రదర్స్ నీ దగ్గరికి రారు. ఓకే?
నువ్వు మా బాలారాజు గారి దోస్తు అయితే ఆ మాకు బీ దోస్తు. ఆ గలే మిలావ్.
గలీజ్ స్మెల్ వస్తుంటే గలే మిల్ అంటాడేంటి?
అరే చెప్పు తమ్మి, ఏం తీసుకుంటావు? పెప్పు షీనా, తమ్ము షప్ప, కొకకి కోలానా.
నాకే కోలా వద్దు, నా గోల వినండి చాలు.
ఇందాంలే తమ్మి, నీ పని ఖతమైనట్లే. ముందు మా బాలరాజు గాని కథలు చెప్పు.
వాడేమన్నా పెద్ద సూపర్ ఫిగర్, వాడి గురించి చెప్పడానికి?
నీకొక సంగతి చెప్తా. ఆ పొట్టోడు నేను ఒకే కోడి పెట్టిన రెండు గుడ్ల లాంటోళ్ళం.
తెలుసు సార్, ఆయన కోడిపిల్ల అయితే మీరు ఆమ్లెట్.
వాడు అదే చెప్పిన, మాది పండక్కి వాడికి హలీం పంపిస్తే వాడి పండక్కి మాకు హల్వా పంపిస్తా. రిలేషన్ తమ్మి. ఇంతకీ ఏ పని మీద దొలినా నిన్ను?
అది మీరు ఒకరికి వార్నింగ్ ఇవ్వాలి సార్.
అరే వార్నింగ్ ఏంటి తమ్మి, ఏకంగా సంపేస్తా. సంపేసి మా బాలరాజ్ గాని రుణం తీర్చుకుంటా.
వద్దు సార్, వార్నింగ్ ఇస్తే చాలు.
నై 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 లేదు తమ్మి, మా బాలరాజ్ కోసం మర్డర్ చేసి మాకి ఫ్రెండ్షిప్ కి అంకితం ఇస్తా.
మీ ఫ్రెండ్షిప్కి హ్యాట్స్ ఆఫ్, కానీ వార్నింగ్ ఇస్తే చాలు సార్.
సరే గట్లనే చేస్తా గాని ఎవ్వడు వాడ్
అది
ఎవ్వడు వాడ్
జాగర్లమూడి జానకి రామయ్య.
మళ్ళా బోల్.
అదే సార్, వరంగల్ అందరూ జేజే అంటారు కదా.
జే
కాన్బాయ్ కాన్బాయ్ కాన్బాయ్,
అరే తమ్మి
మీరేంటి బాయ్ నా కాళ్ళ దగ్గర?
నిజం చెప్పు భయ్, నన్ను చంపనీకి ఎవరో ప్లాన్ చేసి నిన్ను పంపలేదు కదా.
అదేంటి బాయ్?
ఆయన పేరు వింటేనే భయంతో వణుకు పుడుతున్నది.
మీరు ఒక సెవెన్కి ఫిక్స్ అయిపోండి. నేను ఒక మంచి సంబంధం చూసాను, డైరెక్ట్గా మాట్లాడుకుందరు కానీ లైన్లో ఉండండి. రంగనాథం గారు, నేను మంచి అబ్బాయిని చూశాను, మీరు టెన్కి ఫిక్స్ అయిపోండి. ఓకే, డైరెక్ట్గా పార్టీతో మాట్లాడుకోండి, లైన్లో ఉన్నారు.
హలో రంగనాథం బాబు గారు. ఆ చెప్పండి బాబు గారు. మనం మనం ఒకటి అయిపోయిన తర్వాత మధ్యలో ఆ పంతులు ఎందుకు చెప్పండి, కమిషన్ బొక్క, మనమే డైరెక్ట్ అయిపోదాం. ఓకే బాబు గారు.
ఓకేనా? ఏంట్రా మీరు డైరెక్ట్ అయ్యేది? మీరు ఎలా డైరెక్ట్ అవుతారనే మిమ్మల్ని ఇండైరెక్ట్గా ఇలా కలిపాను. పెట్టేయండిరా ఫోన్ ఛార్జీలు బొక్క నాకు.
Hi guys, how are you? Oh no English. ఎలా ఉన్నారండి?
రై, ఈ స్టేట్ లో మేమంటే అందరికీ వణుకు. ఫోన్ లెక్కదని ఊరుకుంటుంటే ఏంట్రా రెచ్చిపోతున్నావు? సీటు కింద బాంబు పెట్టి పేల్చేస్తాను.
రేయ్, ఏంట్రా నువ్వు పేల్చేది? నా పంచాంగంలో ఒక పేజీ కూడా చెప్పలేవు నువ్వు. ఈ స్టేట్ లో ఫస్ట్ బాంబు చుట్టడానికి ముహూర్తం పెట్టింది మా తాత, ఫస్ట్ మర్డర్ కి ముహూర్తం పెట్టింది మా నాన్న. పంచాంగం రాయడం మానేస్తే రక్త చరిత్ర రాస్తా, రక్త చరిత్ర. రేయ్, నువ్వు అండర్ వేర్ వేయని రోజుల నుంచి నేను చూస్తున్నాను రా నేను. అన్నగారు ఎలా ఉన్నారు బాబు?
ఏంది పంతులు గిట్ల జరిగింది?
ఏం జరిగింది దుర్గా?
గా సుబ్బుగాని ప్లాన్ చెప్పింది నువ్వే, మళ్ళీ గది రికార్డ్ చేసింది నువ్వేనని తమ్ముళ్ళు అనుమాన పడుతురు.
ఏంటి దుర్గా నువ్వు అనేది? అక్కడ కెమెరాలు ఉంటాయి, అవి చూసుకోకుండా నాన్న అంటారేంటి? అయినా చెల్లికి ఎన్ని సంబంధాలు తీసుకొచ్చాను నేను. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు.
పెళ్లి చూపులంటే ఇంట్లో పెడతారు, మీరేంటి బోట్లో పెట్టారు?
సిటీ అంతా ఒకటే లొల్లి, వైలెన్స్.
ఇక్కడైతే సైలెన్స్ కదా.
బాగా క్యాచ్ చేశారు.
ఏదేమైనా లొకేషన్ మాత్రం అదిరిందండి.
అంటే అకేషన్ అలా కుదిరిందండి.
పంతులు మా గురించి మొత్తం చెప్పుంటాడు.
కొంతే చెప్పాడు, మిగతాది మొత్తం మీరు చెబుతారని చెప్పాడు.
అది కాదు సార్, మీ గురించి నేను చెప్పాను అనుకోండి డబ్బా అంటారు, అదే మీ గురించి మీరే చెప్పారనుకోండి అబ్బా అంటారు.
మా కుటుంబం గురించి చెప్పాలంటే తీస్తే సీరియల్ అవుతుంది, రాస్తే రామాయణం అవుతుంది.
మీరు త్వరగా చెప్పకపోతే వాళ్ళకి లేట్ అవుద్ది.
దేవుడు మాకు స్టేట్ అంత ల్యాండ్ ఇచ్చిండు, బొచ్చడు పైసలు ఇచ్చిండు, మస్తు ఇజ్జత్ ఇచ్చిండు, మంచి చెల్లెలను కూడా ఇచ్చిండు.
సంతోషం అండి. మీ బిజినెస్లవి
బిజినెస్లు అంటే చెప్పలే.
ఏం చెప్పమంటారు సార్?
అరే మన సంజన రియల్ ఎస్టేట్స్.
అవునండి, Sanjana real estate,
Sanjana industries,
ఆ సంజన ఇండస్ట్రీస్,
ఇంకా చాలా ఉన్నాయి,
ఇంకా అజ్ఞాతంగా చాలా ఉన్నాయి.
మీలాంటి గౌరవం పెద్దరిగా ఉన్న సంబంధం దొరకడం మాకు చాలా హ్యాపీగా ఉంది కదా.
మీకైతే చాలా హ్యాపీగానే ఉందేమో, మాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఆడు అదే చెప్పాడు.
సార్ సార్ మనం గెలిచాం సార్. మీ మీద ఉన్న మర్డర్ కేసు కొట్టేశారు.
మర్డర్ కేసా?
మన కేసు కట్టి వచ్చిన నారాయణ గారిని చంపేస్తారు బెదిరించాం సార్.
చంపేస్తారా?
ఉసూసు కాదు సార్, కసకసమని చంపేస్తామనేసరికి కేసు విత్డ్రా చేసుకున్నాడు.
నువ్వు వద్దు, నీ సంబంధం వద్దు. బతుకుంటే బాంబేలో బజ్జీలు అమ్ముకునే వాడు సంబంధం చేసుకుంటా నాయనో, వద్దు.
Control control Durga.
ఏంటి సార్ ఇది? ఇక్కడ సంబంధాలన్నీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారని బొంబాయి నుంచి సంబంధం తీసుకొస్తే ఇలా బెంబేలు ఎత్తించేశారు.
పంతులు
దుర్గా,
నాకు పసితనంలో జరిగినవి ఏవి గుర్తులేవు, ఒక్కటి తప్ప. నేను చిన్నప్పుడు గుడికి పోతుంటే ఆ గుడి గోడ మీద ఒకటి రాసి ఉంటుండే, ఈ జన్మలో చేసిన పాపాలని ఈ జన్మలోనే అనుభవిస్తామని. మేం చేసిన పాపాలకేమో మా చెల్లెలు పెళ్ళైతలే. మా గురించి నీకు బాగెరక, నువ్వేం చేస్తావో మాకు తెలియదు, మా చెల్లెలు పెళ్ళేటట్టు చూడు పంతులు.
దుర్గా, నువ్వేం టెన్షన్ పడకు. ఈ స్టేట్లో నంబర్ వన్ కుర్రోని వెతికి మీ చెల్లి పెళ్లి నేను జరిపిస్తాను. Please trust me. అది జరిగింది, అందుకే వాడిని మీకు లింక్ చేశాను. కానీ వాడితో మీకు సింక్ అవ్వలేదు.
పంతులు, నువ్వేదో ఒకటి చేయవా.
సిచ్యువేషన్ చాలా టైట్ అయిపోయింది దుర్గా. నా మాట విని మీ ఇగోలు పక్కన పెట్టి ఆ సుబ్బు చేతులు పట్టుకొని బతిమాలుకోవడం మంచిది.
చేతులు పట్టుకోవాలా?
కాకపోతే కాడు పట్టుకోండి.
కాళ్ళు వదిలే, చేతులే బెటర్.
Use this useless.
ప్రేమ గురించి ఏమైనా ఎరకైందా?
లవ్, ఇష్క్, ప్యార్, ప్రేమ, కాదల్, భాష ఏదైనా భావం ఒక్కటే, ప్రాంతం ఏదైనా ప్రేమ ఒక్కటే. జగమంతా రామమయం అన్నాడు రామదాసు, జగమే ప్రేమమయం అంటున్నాడు ఈ ప్రేమదాసు. హాయ్ ప్రేమదాస్ గారు, welcome to our show. Premadas గారు, మీరు చెప్పండి, అసలు ప్రేమించుకోవడానికి ఏం కావాలంటారు?
I like the question. I like you also.
మనం లైవ్ లో ఉన్నాం.
ప్రేమించుకోవడానికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలండి.
జనరల్ గా అమ్మాయి అబ్బాయే కదండి ప్రేమించుకుంటారు.
<laughs> I don't think you're following. ఈ మధ్య అబ్బాయిలు అబ్బాయిలు కూడా ప్రేమించుకుంటున్నారు. I can do that. నేను ఆ టైప్ కదండి. No, I don't encourage it.
మరి ప్రేమ గుడ్డిదంటారు?
అసలు ఎవరన్నారండి? ఎవరన్నారు? ఎవరన్నారు?
జనరల్ గా సొసైటీలో అందరూ.
తొక్కల సొసైటీ, తొక్కల సమాజం. లక్ష చెప్తారండి, పట్టించుకున్నావా? ప్రేమ గుడ్డిదంట. అసలు ప్రేమ కావాల్సింది కళ్ళు కదండి, మనసు అవసరం.
ఓకే ఓకే Okay cool.
ప్రేమ గుడ్డిది, గుడ్డిది.
ఇంతకీ మీరు ప్రేమ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
చిన్న పిల్లాడికి ఫారెక్స్ ఎంత అవసరమో యూత్ లో ఉన్న వాడికి ప్రేమ అంత అవసరం.
What do you mean? అంటే అందరూ ప్రేమించాలంటారా?
ఎస్, ప్రేమించడం మన హక్కు, ప్రేమించబడ్డం మన లక్కు. ప్రేమాజికి న్యాయం, ప్రేమే లక్ష్యం, ప్రేమే మార్గం.
ఈ నెత్కర్రా సలగాని.
ఒక చిన్న బ్రేక్ ఇద్దామా?
నో, ప్రేమకు బ్రేక్ లేదు.
కానీ మా ప్రోగ్రామ్ ఉంది, Take a break.
Girija Girija ఈ యాంకర్ మారిపోయిందేంటి?
అబే ఓ బద్దమా, లొకేషన్ కూడా మారిపోయింది.
ఎవరయ్యా మీరు?
మేమెవరో తర్వాత చెప్తాం గాని ఇవి చూడు.
వీళ్ళెవరు?
వాళ్ళిద్దరిని నువ్వు కలపాలే.
ఇట్లా నన్ను ఫోర్స్ చేస్తే నేను కలప.
కలపవా?
కలపను.
కలపకుంటే ఏమైతుంది ఎరకనా?
ఏమవుతుంది? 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 What will happen?
అబే ఓ పొట్టోడా, మన గురించి జర చెప్పరా ఆయనకి.
ఎవరి పొట్టోడు రా.
నువ్వు కూడా పొట్టోడు అంటూ ఏమరా బాడుకావు. అమ్మా అన్న మంచోడు, నేను క్రికెట్ మస్తు ఆడుతుంటే ఒకసారి బ్యాట్గా బౌలింగ్ చేస్తే అన్న అదే బ్యాట్ తోటి నా కాలు ఇరగొట్టిండు. అన్న మంచోడు, అన్న నన్ను పారిన హాస్పిటల్లో జాయిన్ చేసిండు. అన్న మంచోడు, ఆడ నా కాలు తీసేసిర్రు కానీ అన్న మంచోడు. అన్న నాకు కొత్త కాలు పెట్టించిండు. అన్న మంచోడు, అన్న నాకు ఖర్చులకు పైసలు ఇస్తాడు. అన్న మంచోడు. ఇటు రారా బయట. అన్న నా చేతి కర్ర ఇచ్చిండు. అన్న మంచోడు, అన్న నా పెళ్ళానికి
చుబ్బే
కొత్త బట్టలు కొనిచ్చిండు. అమ్మా
అర్థమైంది సార్. వీళ్ళని కలపాలంటే ముందుగా మనకు ఒక బకరా కావాలి సార్.
ఆడిని నేనే. చాలా దారుణం అన్నా, బాత్రూమ్ నుంచి తెచ్చారన్నా.
బాత్రూమ్దేముందిరా, ఎప్పుడైనా పోవచ్చు.
ఎప్పుడైనా బాగుంటుంది కదా, ఏమన్నా ఫ్రెండ్ రూమా సార్?
సుబ్బే ఏం
బాత్రూమ్ సార్, ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళాలి.
సుబ్బుగాని గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు వీనికి చెప్పాలే.
మీకు ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక షాకింగ్ న్యూస్. సుబ్బుగాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. షాక్ అయ్యారా? ఈ షాక్ నుంచి తేరుకోవాలంటే దానికి ముందు ఒక బ్రేకింగ్ న్యూస్. ఆ అమ్మాయి సుబ్బుని కాదు, డబ్బుని ప్రేమిస్తుంది.
ఈ మాత్రం క్లూ చాలు సార్ వాళ్ళని విడగొట్టడానికి.
నీ ఓదారు పేదకు నన్ను తీసుకొచ్చావేంట్రా?
పక్కన మీరుంటే నాకు కొంచెం బలంగా ఉంటుంది సార్.
రియలీ?
సార్ పెద్దాయన.
ఈడైనా గుండెపోటు గుమ్మడి?
అవునండి.
గుమ్మడికాయలు అన్నాడు, వీడి గుండెపోటు ఏంట్రా?
ఏమల్లుడు ఎట్లున్నావు?
మస్తున్నాడు, కూసోరి.
డిస్కషన్ షురూ చేద్దామా?
డిస్కషన్ వద్దండి, మీకు దండం పెడతాను.
డిస్కషన్
బాపుకి డిస్కషన్ అంటే చాలా ఇష్టం.
మాకు చాలా కష్టం అండి.
బాపు అయినా బావతోటి ఎందుకు డిస్కషన్, గీ బాలిగాంతోటి చేద్దాం డిస్కషన్.
సార్, సార్ నాతో డిస్కషన్ ఏంటి సార్? రే నన్ను ఇరికించడానికి తీసుకొచ్చావేంట్రా?
హార్ట్ అటాక్ అంటే వచ్చాం కానీ ఇలా మన మీద అటాక్ చేస్తారు నాకే తెలుసండి.
కర్మరా బాబు. సూపర్ డిస్కషన్ అంటే ఇదే.
అంత పెద్ద పెగ్గా ఒకేసారి అంత తాగేస్తారా? గుండెకి మంచిది కదేమో.
నా గుండెకేమల్లుడు, రాయి రాయి.
సార్ మీరు అలా కొట్టుకోకండి, నా గుండె కొట్టుకుంటుంది.
ముందు చేర్చుకోట్టుకోండి. కమాన్.
చీర్స్.
చీర్స్.
ఏమైనా నీతో మందు కొడతా అంటే స్వర్గంలో ఉన్నట్టుంది అల్లుడు.
ఇంకా రెండు రోజులు అయితే అక్కడికి వెళ్తారు కదా సార్.
రెండు దినాలలా స్వర్గం లాంటి మన ఊరికి పోతా అన్నావుగా.
అదే
అదేంటి నెల రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్.
అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు, ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు.
పిచ్చోడు, వాడి అభిమానం కానీ వాడు వచ్చేంత వరకు ఆగుతానా?
అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు. సార్ నాకు విషయం చెప్పండి, కరెక్ట్గా చెప్పండి సార్, మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్?
అబే ఓ బాలిగా,
అల్లుడిని చూశాను కదా, ఆ ఆనందంలో రెండు రోజుల్లో పోతాను.
Two days, two days, only two days confirm sir. ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ నేను.
రేయ్ బాలిగా,
మీరు ఊరుకోండి, అసలు నన్ను మాట్లాడేవారండి. ఇంకో విషయం చెప్పాలి నేను
రేయ్ బాలి,
సార్.
బాలి.
మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్.
తెలుసు, మా అమ్మాయి అల్లుడిని ప్రేమించింది.
అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు, సూపర్ సార్. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్. ఇదేమో మీ అమ్మాయి, ఇదేమో మా సుబ్బిగాడు సార్.
రారా,
ఏంటి సార్? అబ్బా
బంగారం లాంటి నా అల్లుడిని భ్రాంతి సీసాతో పోలుస్తావురా?
Hello, care hospital చూడండి డాక్టర్.
వా వా పని చేయను, పని చేయి. అరే అరే
సార్ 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 ఉండండి సార్.
ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్కి ఫోన్ చేయాలండి.
అరే బాలిగా,
హలో ఉండండి
అది రెయిన్బో హాస్పిటల్ కదా, పిల్లల
అరే బాలి.
సార్.
ఆసుపత్రి.
హలో హలో,
అరే అరే కరెంటు పోయింది కదరా.
ఉన్నాను సార్.
ఇన్నాళ్ళు వీళ్ళు మనతోటి కబడ్డీ ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళతోటి ట్వంటీ ట్వంటీ ఆడతా.
ఈ చీకట్లో మీ క్రికెట్ అవసరమా?
క్రికెట్ అంటే క్రికెట్ కాదురా, ఆ దుర్గా ప్రసాద్ గారి డిప్ప పగలగొట్టేస్తా.
రిస్క్ ఏమో.
I want risk, I need risk, I love risk.
All the best.
Thank you. తప్పుకో తప్పుకోరా.
హలో హలో, చెప్పు.
ఎక్కడికి రా, అటు వెళ్తున్నావు అక్కడికి రా.
అరే అది నేను చూసుకుంటా, నువ్వు బేఫికరుండు. అంత జాపినవేమ్రా?
గుడ్ మార్నింగ్ చెప్దామని.
రాత్రిపూట గుడ్ మార్నింగ్ చెప్పాడు కాన్వెంట్ ఎదురు.
గుడ్ మార్నింగ్ కాదు sir, good night, good evening చెప్దామని. సార్ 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 నాకు నిద్ర వస్తుంది సార్, నేను వెళ్ళి పడుకుంటా.
ఏయ్, నే జోల పడుతుందా?
జోలా ఎందుకు సార్ మీకు ఆ ట్రబుల్?
బాగా పడతా, రావోయ్.
వదిలేదు సార్, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏందల్లుడు చూస్తున్నావు?
నా ఫ్రెండ్ లోపల ఉన్నాడు
నువ్వు మాత్రం ఇక్కడున్నావు అల్లుడు.
సార్. మీకు దండం పెడతాను సార్, అక్కడ కొట్టుకోట ఆపండి సార్ ప్లీజ్.
అమ్మా సంజన,
అమ్మో
ఏం చేసిండన్నా?
అవురా బాలిగా,
అయ్యా
నన్ను కొడదామని వచ్చినావులే.
నిన్ను కొడదాం అనుకున్నాడా?
నిన్ను కొడదాం అనుకున్నాడా?
ఆ నిజం చెప్పు,
నా ఒట్టు. నిజమైతే అనుకున్నాను సార్,
ఎట్లా కొడదామనుకున్నావు? ఒకసారి కొట్రా. ఏయ్ కొట్రా.
బాగుండదు సార్. ఎలా అనుకున్నానంటే ఇలా
నేనేమన్నా పాలు తాగే పసిపోరని అనుకున్నావురా? లేలే, నిజం చెప్పు, ఎట్లా కొడదాం అనుకున్నావు? మళ్ళీ ఇంత చాపినావు కదరా.
ఇంత దూరం చాపానా సార్? చాపే ఉంటాను సార్ దరిద్రుడిని.
అవురా, నన్ను కొట్టాలనే ఐడియా నీకే వచ్చిందా, ఎవడన్నా ఇచ్చిండా?
నా అంతా నాకు రాలేదు సార్. నాలో ఒక అపరిచితుడు ఉన్నాడు సార్, తాగినప్పుడు వాడు బయటికి వస్తాడు సార్.
అపరిచితుడా? ఇదేమన్నా చిన్న పోరాల సినిమా అనుకున్నావు బే?
నిజం సార్, ఒట్టు, నన్ను నమ్మండి సార్.
నిన్ను నమ్మకుంటే ఎవరు నమ్ముతారా? రే బాలిగాడు బాగా టైర్డ్ అయిపోయినట్టుండు, ఓ పెగ్గుబోయిరి.
Thanks sir.
ఇక నుంచి నా కూతురు బాధ్యతే కాదు, నా కుటుంబం బాధ్యత కూడా నీదే అల్లుడు. నా కొడుకులు మొరటోళ్ళే గాని చాలా మంచోళ్ళు. అది నీతో చెబుదామని పిలిపించిన. ఇక నేను తృప్తిగా పోతాలే.
నాన్నా,
సార్ సార్ లేవద్దు సార్, మీరు పడుకోండి.
నాన్నా,
నువ్వు వెళ్ళి ఇస్త్రీ పెట్టి తీసుకురా, తీసుకురా చెప్తాను.
ఎందుకు?
సార్ మీకేం కాదు సార్, నేనున్నాను, మీకేం కాదు.
వాణ్ణి విలువరా ఒకసారి బయటికి.
ఎవండి ఎవండి ఎవడాడు అపరిచితుడు?
వాడేరా అపరిచితుడు, వాణ్ణి విలువరా.
ఎవడా ఎవడా వాడు?
పిలువురా సాని, పిలు పిలువురా. ఏడవా, నేను కొట్టేది నిన్ను కాదురా బాలి.
మరి ఎవరిని కొడుతున్నారు సార్?
అపరిచితుడిని కొడుతున్నా బే.
అపరిచితుని కొడితే నాకు తగులుతుంది.
ఆయన్ని కొడుతున్నా, ఆయన్ని కొడుతున్నా. నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు, చంపేస్తున్నాడు బాబు.
ఏయ్ వాని విలువరా ఒకసారి, వాని విలువరా, పరిచితుడు గాని విలువరా. ఆవురా బాలిగా.
అలా చూస్తారంటే బాబు చంపేస్తుంటే.
ఏయ్ ఎంత చాపిను,
ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా
అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినవురా?
చెయ్యిరిగిపోతాయ్యా.
పిలువురా అన్ని, పిలు పిలువురా ఆన్నే బే.
ఎవరిని? వాడు రాడయ్యో.
అపరిచితుడు.
ఊపిరాడట్లేదు. పెద్ద ఆయన పోయాడు.
అరే రే బాబుకి ఏమైంది? ఏం చేస్తున్నావు? ఆగు.
పెద్దానికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడండి. నేను అప్పటికి చెప్తున్నాను ఎమోషనల్ అవ్వద్దు అవ్వద్దని, అయినా ఆయన ఎమోషనల్ అయిపోయారు. నేను ఆయన బతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
బాపుకి ఏం కాలే బావా.
చూసారా, సమయానికి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ నాన్నగారు బతికారు, లేకపోతే మీ నాన్న.
అరే ఇదేం తెచ్చినావమ్మా?
అందుకే ఎక్కువ సినిమాలు చూడాలంటారు. జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ ఏ డాక్టర్ అయినా ఇస్త్రీ పెట్టి ఇలా పెడితే అలా లేస్తారు, ఇలా పెడితే అలా లేస్తారు.
అరే అరే ఇస్త్రీ చేస్తావా ఏమి? బాపుకి ఏం కాలేదమ్మా, నువ్వు పోతల్లి. దేవుని లేక మంచిగా కాపాడినావు.
సిగ్గుగా లేదా మీకు? సిచ్యువేషన్ అంత సీరియస్ గా ఉంటే సరదా కూర్చొని మందు అవుతారా?
ఏం జరిగింది?
ఛీ, మీకంటే మీ అన్నయ్య బెటర్. పేరు గుండె అయినా గుండె పొడితో బాధపడుతున్న మీ నాన్నని చూసి ఆ గుండె ఎక్కడ ఆగిపోతుందన్న నిజం తన గుండెలో పెట్టుకుని ఈ గుండె ఆ గుండె గురించి ఆలోచిస్తూ ఆ గుండె గురించి చెప్పకుండా గుండె రాజేసుకుని మీకు చెప్తే మీ గుండె ఎక్కడ ఆగిపోతాయని గుండె విషయం చెప్పకుండా ఆ గుండెలో పెట్టుకుని గోవిందా, గుండె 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 గుండె
ఏయ్, నా గుండెలో దాపే. ఇంతకే మ్యాటర్ అని చెప్పు.
మీ బాబుకి గుండెపోటు.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా నువ్వు దేవుడు అన్నా, నువ్వు నిజంగా దేవుడు అన్నా.
దేవుడు అన్నా, అన్నా నువ్వు దేవుడు అన్నా.
ఏమైందిరా?
మన నాయనకి గుండె నొప్పి అన్న సంగతి నీ గుండెల్లోనే దాచుకుని నీ గుండె కోతతో మాకు చెబితే మా గుండె ఎక్కడ కోసుకుంటుందో అని చెప్పి మొత్తం నీ గుండెల్లోనే పెట్టుకుని మమ్మల్ని.
బంజేయర్రా నా గుండెలది. బాపుకి గుండె నొప్పి అని వానికి అబద్ధం చెప్పి పిలిపించిన వాడు అది నిజం అనుకుని ఇంట్లో వాళ్ళందరికి గుండె నొప్పి తెప్పిస్తుండు. అచ్చా, గీ బాలరాజు గాడు ఏడిపోయిండు? రే బాలిగా,
అయ్యా
గాన్ని విలువరా బయటికి.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడావన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడో?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాంరా.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. దొ ఎంత చాపినవురా?
నేను ఇంతెక్కడ ఊరికి ఇచ్చి టని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా నీ అయ్యా బుడంకాయ్.
ఇంత తాపలేదన్నా నేను.
అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్ ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
కూర్చో, నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మంది తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మంది ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బావు.
Sir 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 bill
బిల్లా లక్ష ఇరవై వేలు బిల్లా?
అవును సార్.
సార్ సార్ లక్ష ఇరవై వేలు సార్ బిల్లు.
కట్టి పంపించేరా.
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలా? అమ్మా, లక్ష ఇరవై వేలు బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్లు అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగావో అంతే బిల్లు వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
ఏ మేము ఇదంతా ఎప్పుడు తాగావురా? అవా, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు
ఏయ్, నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఎన్ని ఎప్పుడు తాగారు సార్? నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు?
తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
సార్
కదా.
ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోను సరిపించండి సార్.
ఏ పోలీసుల్ని పిలుస్తావా?
లేదు సార్.
రౌడీల్ని పిలుస్తావా?
లేదు సార్.
ఎమ్మెల్యేని పిలుస్తావా?
లేదు సార్. డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా.
తప్పే సార్.
తీసుకో.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బావెవడ్రా?
ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్ గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
నేను ఇలా చూస్తూ ఉండిపోవాలనుంది తెలుసా?
ఈ వయసులో పెండ్లి చేసుకుంటే జరిగేటి పని అదే.
ఏయ్ ఎవడ్రా అదే? దమ్ముంటే వెలుగులోకి వచ్చి మాట్లాడరా.
మీరేంటి సార్ ఇలా వచ్చారు?
ఇదేమన్నా నీ అయ్య జాగిరా నీకు చెప్పిరానికి?
లేడీస్ ముందు అలాంటి మాటలు ఎందుకులే సార్, ఎందుకు వచ్చారని అడుగుతున్నా.
నీ సెలబ్రేషన్స్ గురించి చెబుదామని వచ్చినాం.
ఏం సెలబ్రేషన్ సార్?
నీ బర్త్డే సెలబ్రేషన్స్ రేపే.
రేపు కాదు సార్ నా బర్త్డే, ఇంకా టూ మంత్స్ టైం ఉంది సార్.
అప్పటిదాకా బతికుండాలంటే రేపు నీ బర్త్డే సెలబ్రేషన్ జరగాలి.
ఎవడైనా బతుకుంటే బర్త్డే చేసుకుంటాడు కానీ నేనేంటి సార్ బతకడం కోసం బర్త్డే చేసుకోవాల్సి వస్తుంది.
అరే పాగాలు, బతుకుడు ముఖ్యం కదా. హ్యాపీ బర్త్డే బుడంకాయలు బాలరాజ్.
వీళ్ళెందుకు పిలిచారు సార్?
గొడవలు జరిగితే మీడియా వాళ్ళని పిలవాలేంట్రా, వీళ్ళు అంతే.
ఇరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు.
Thanks అన్నా, thanks అన్నా. ఇరవై ఐదు అంటే మరీ ఎక్కువగా ఉందన్నా.
ఇరవై ఒకటి చేసేద్దాం.
ఎక్కువ అంటే అలా ఫిక్స్ అయ్యారా?
అచ్చా, పార్టీ అయితే బాగానే జమాయించేసినావు. గానా భజన కూడా.
అంటే అంతా మీ దయన్నా.
ఏం బావా, పార్టీ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
సార్ కేక్
కట్ చేయి.
కత్తి కావాలనా?
అక్కర్లా ఉందండి.
The great Pokiri lift plan. Balaraj ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.